వేరుకుళ్ళు తెగులు పుచ్చు ఆపడానికి అని చెప్పేసి పోయిన సంవత్సరం 2 సార్లు ఎకరానికి 2 లీటర్లు నెమ్జాపు, 2 లీటర్లు గ్రోత్ ఫిట్ వాడాను. దీనివల్ల పైన వచ్చేటువంటి లంబాడి తెగులు అనేది అసలు పూర్తిగా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఈ పురుగు వచ్చినప్పుడు ఏం చేశానంటే ఆముదాన్ని ఉపయోగించుకున్నా, కెమికల్ మందు కాకుండా. దీనివల్ల నాకు ఖర్చు తగ్గింది, భూమికి కొంత ఇబ్బంది అనేది తగ్గింది, నాకు కూడా హెల్త్ పరంగా కొంత ఇబ్బంది అనేది తగ్గింది. ఇవన్నీ నేను కొద్దిగా గమనించి పోయిన సంవత్సరం ఒక ఇద్దరు రైతులు నెమ్జాప్ వాడారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నా పైరుని చూసి ఈ సంవత్సరం ఒక 7-8 మంది రైతులు వాడటానికి సిద్ధంగా ఉన్నారు. నాకైతే దీనివల్ల కొంత ఉపయోగం ప్లస్ పొలానికి కానీ పైరుకు కానీ చాలా ఉపయోగం కనపడింది అనమాట. పశువు తోటకి కోడిగుడ్డు వాడను, కొంచెం నీసుగా ఆలోచన ఉండిద్ది కదా.
అవును.
గులాబీ తోటకు కానీ అరటి తోటకు కానీ కంపల్సరీగా వాడతాను. పశువు తోటకు మాత్రం నెమ్జాపు, గ్రోత్ ఫిట్టు ఎకరానికి వచ్చేటప్పటికి అవసరాన్ని బట్టి ఫస్ట్ స్టేజ్లో మాత్రమే ఆముదాన్ని ఉపయోగిస్తాం పశువు తోటకి, ఎందుకంటే పశువు అధికంగా పెంచకూడదు. సెకండ్ స్టేజ్లో వచ్చేటప్పటికి కొబ్బరి నూనె ఒకటి, విప్పాయిలు ఒకటి. కొబ్బరి నూనె విప్పాయిల వల్ల ఏంటంటే